నువ్వు అక్కడే గుర్తించారు మీరు. బాలకృష్ణ బాలకృష్ణకి ఇచ్చిన స్క్రిప్టు లేదా తెలుగుదేశం పార్టీ ఏది రంగులేసింది ఒకటే. ఇప్పుడు అదైనా సార్, అదేనా ఆ రంగులైనా సరే నీ ప్రభుత్వం ఏదైపోవు కదా, స్కూల్ పరిశ్రమ ఉంచలేకపోయావు కదా. కళ్ళుంటే కళ్ళుండి చూసేవాడికి అయితే కనిపిస్తుంది, తినేవాడికి అంటే మగవాడికి ఏమో కపోతికి ఏంటి ఏంటి తెలుస్తుంది. ఆ విధంగా ఉంది నీ పెసరణ. ఇది ఎప్పుడైనా భారతదేశం జరిగా? ఏ రాష్ట్రం చేస్తుందా? ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా చంద్రబాబు నాయుడికి? ఎంతసేపు దిక్కుమాల ఆలోచనలు, పనికిమాల ఆలోచనలు, వాడి మీద వీడి మీద ఆడిపోసుకోవడాలు, హ్యూమన్ రిసోర్స్ని డెవలప్ చేయాలన్న ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? ఇది సంక్షేమం కాదు. ఇది ఇవాళ విద్యలో జరుగుతున్న ఈ పరిణామాలు. ఈ రాష్ట్రంలో అరవై లక్షల మంది పెన్షన్దారులు ఉంటే వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, వికలాంగుల పెన్షను, గీత కార్మికుడు, గీత నేత, చేనేత కార్మికుడు ఇస్తున్న పెన్షన్ ఉంటే ఒకటో తారీఖున తలుపు తెరిచే పరిస్థితి ఉండేది. ఈ దుర్మార్గులు, తెలుగుదేశం పార్టీ దుర్మార్గులు వాళ్ళు పెట్టిన పిటిషన్ వల్ల, వాళ్ళు వాళ్ళ జ్ఞాన ప్రభుత్వం వాళ్ళ ఆలోచన దృక్పథం వల్ల వాళ్ళు ఎన్నికల కమిషన్కి వచ్చి ఫిర్యాదు చేసి ఈ వాలంటీర్లు వచ్చి పెన్షన్ ఇస్తే మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని చెప్పేస్తారని చెప్పి వాళ్ళు ఉసురు పోసుకొని కిందటి నెల ముప్పై మంది ముప్పై ఇద్దరు చనిపోయారు. ఆ పాపం మీకు తగలదా మీ అందరికీను? ఆ ఫిర్యాదు చేసిన వ్యక్తికి, చేయించిన వ్యక్తులకి, మీ పార్టీకి తగలదా ఇది? ఇవాళ వచ్చి బ్యాంకుల్లో మీరే మీ నోటితో కూడా వచ్చింది డైరెక్ట్గా ఇవాళ డైరెక్ట్గా డీబీటీ చేయండి అని చెప్పని. ఇవాళ బ్యాంకుల చుట్టూ పాపం వృద్ధులు వచ్చి తిరుగుతున్నారు. నిన్న వృద్ధులు కానీ వితంతు కానీ వికలాంగులు కానీ ఊర్లో ఎంత గౌరవం ఉందో ఆలోచన ఆలోచన చేయి చంద్రబాబు నాయుడు వెళ్ళి. నీకు నాకు ఊర్లో అక్కడ ఉన్న టీ బంక్ కూడా అప్పిస్తాడు అప్పు కూడా తెలియదు కానీ కిరాణా షాప్ వాడు ఆ వృద్ధురాలకి, ఆ వితంతుకి, వాళ్ళకి అప్పు అప్పిచ్చే పరిస్థితి ప్రభుత్వం.